హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రాబోతున్న రెండవ చంద్రగ్రహణము ఈ సెప్టెంబర్ నెలలో అయితే రాబోతుందండి. మరి సెప్టెంబర్ నెలలో ఈ చంద్రగ్రహణము ఏ రోజు వస్తుంది, గ్రహణ సమయము ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, ఈ గ్రహణము మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, గర్భవతులు గ్రహణ నియమాలు పాటించాలా అవసరం లేదా అనే విషయాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైము మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వలన నేను పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణము సెప్టెంబర్ మాసంలో శుక్లపక్షము పౌర్ణమి రోజునైతే రాబోతుంది. చంద్రగ్రహణము అంటే చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వచ్చినప్పుడు ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. భారత కాలమాన ప్రకారము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో పద్దెనిమిదవ తేదీ అంటే బుధవారం రోజున మనకు ఈ రెండవ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ గ్రహణము సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ అంటే బుధవారము ఉదయము ఆరు గంటల పదకొండు నిమిషాలకు ప్రారంభమయ్యి అదే రోజు ఉదయము పది గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. ఈ గ్రహణము యొక్క కాల వ్యవధి మొత్తము నాలుగు గంటల ఆరు నిమిషాలు ఉంటుంది. యూరప్ దేశాలలో, ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా దేశాలలో కనిపిస్తుంది. మన భారతదేశంలో మాత్రము గ్రహణం అనేది కనిపించదు. ఈ చంద్రగ్రహణము మన భారతదేశంలో పాక్షికంగా ఉంటుందండి. ఎందుకంటే చంద్రగ్రహణము ఏర్పడే సమయానికి చంద్రుడు అస్తమించి సూర్యుడు ఉదయిస్తాడు. కావున మన భారతదేశంలో ఈ గ్రహణం అనేది కనిపించదు. కాబట్టి గర్భవతులు కూడా గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదండి. ఉపవాసంతో పాటు ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం ఉండదు. చూశారు కదండి, ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.